सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ మధ్యనే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక తీర్పు చాలా ముఖ్యమైనది. హిందూ వివాహ వ్యవస్థకు చాలా ముఖ్యమైనటువంటి తీర్పు అది. దురదృష్టవశాత్తు ఆ తీర్పు గురించి మనం చాలా తక్కువగా మాత్రమే చర్చించుకుంటూ ఉన్నాం. మొట్టమొదట ఆ తీర్పు ఏమిటి అని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. హిందూ వివాహ గొప్పదనాన్ని గుర్తిస్తూ సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. హిందూ వివాహ చట్టంలోని సెక్షన్ 8 ప్రకారం వివాహాన్ని రిజిస్ట్రేషన్ చేయడం వల్ల ఆ వివాహానికి రుజువు లభిస్తుంది. అయితే చట్టంలోని సెక్షన్ 7 ప్రకారం వివాహానికి చట్టబద్ధత లభించదు అని జస్టిస్ నాగరత్న, ఆగస్టిన్ జార్జ్ మహిహ్లతో కూడినటువంటి ధర్మాసనం తీర్పు చెప్పిందిట. చాలా శ్రద్ధగా వినాలి, చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఏమిటి అనంటే, చాలామంది విప్లవం పెళ్ళిళ్ళు లేకపోతే పెళ్లి ఖర్చు అని చెప్పేసి మేము చాలా సింపుల్గా చేసేసుకుంటామండి అని దారి తప్పినటువంటి కొంతమంది హిందువులు రిజిస్టర్ మ్యారేజ్ చేసేసుకున్నారనుకోండి, సినిమాల్లో కూడా ఊదరగొడుతూ ఉంటారు. వాటి వల్ల వచ్చినటువంటి నష్టం అంతా ఇంత కాదు. రిజిస్టర్ మ్యారేజ్ చేసేసుకుని మా పెళ్ళి అయిపోయిందిలే అనుకుంటే కనుక, హిందువులు పెళ్లి చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా చూడండి, మతపరమైనటువంటి తీర్పే ఇది. మతాలకి అతీతము రాజ్యాంగము, మతాలకు అతీతము కోర్టులు అని మనం అనుకుంటే కనుక పప్పులో కాలేసినట్లే. మీరు మతపరంగా హిందువులైతే మీ వివాహం కనుక రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ మ్యారేజ్ జరిగి ఉన్నట్లయితే కనుక మీ పెళ్లికి చట్టబద్ధత లేదు, చట్టబద్ధంగా మీరు పెళ్లి చేసుకోలేదు అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పిందిట. కావున సుప్రీంకోర్టు ఏమంటోంది, సెక్షన్ 7 చెల్లుబాటు అయ్యేటటువంటి హిందూ వివాహ వేడుక ఆవశ్యకతను నొక్కి చెబుతుంది అని పేర్కొంది కోర్టు. హిందూ వివాహం చెల్లుబాటు కావాలి అనంటే కనుక ఆ పెళ్లి తగిన ఆచారాలు వేడుకతో నిర్వహించాల్సిందే అని కోర్టు నొక్కి చెప్పిందిట. ఆచారాలు వేడుకతో నిర్వహించాలని చెప్పినటువంటి కోర్టు సప్తపది అంటే పవిత్రమైనటువంటి అగ్ని చుట్టూ 7 అడుగులు వంటి ఆచారాలు వివాహాల సమయంలో రుజువుగా అవసరమే అని ధర్మాసనం పేర్కొందిట. సరైనటువంటి వివాహ వేడుకలు జరగకుండా ఇద్దరు పైలట్ల జంట విడాకులు కోరినటువంటి కేసులో సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసిందిట. ఈ కేసులో వారి విడాకుల ప్రక్రియను మరియు భర్త మరియు అతని కుటుంబ సభ్యులపై నమోదైనటువంటి కట్నం కేసును కూడా కోర్టు రద్దు చేసిందిట. హిందూ వివాహం అనేది పవిత్రమైనటువంటి ఒక మత సంబంధమైనటువంటి కర్మ అని పేర్కొన్నది.
వివాహం అనేది పాటలు, డ్యాన్సు, భోజనము వంటి వాటి కోసం జరిగే కార్యక్రమం కాదు అని వ్యాఖ్యానించింది. హిందూ వివాహం భారత సమాజంలో గొప్ప విలువల్ని కలిగినటువంటి సంస్థగా ఉందని, అందువల్ల యువతీ యువకులు వివాహ వ్యవస్థలోకి ప్రవేశించే ముందు దాని గురించి లోతుగా తెలుసుకోవాలి అని కోరుతున్నట్లు కూడా సాక్షాత్తు సుప్రీంకోర్టు చెప్పింది. పెళ్లి అనేది పాటలు, డ్యాన్సులు, భోజనం లేదా ఒత్తిడి ద్వారా తీసుకున్నటువంటి వరకట్నము, బహుమతుల్ని డిమాండ్ చేయడం కాదని సుప్రీంకోర్టు నొక్కి చెప్పింది. వివాహం అనేది లావాదేవీ కాదని, ఇది ఒక గంభీరమైన పునాది అని, భవిష్యత్తులో అభివృద్ధి చెందుతున్న కుటుంబానికి భార్యాభర్తల హోదాను పొందే స్త్రీ పురుషుల మధ్య సంబంధాన్ని ఏర్పరుస్తుందని, ఇది భారతీయ సమాజంలో ఒక లక్షణంగానూ పేర్కొంది కోర్టు. హిందూ వివాహ చట్టంలోని సెక్షన్ 8 ప్రకారం హిందూ వివాహ రిజిస్ట్రేషన్ వల్ల వివాహానికి రుజువు లభిస్తుందని, కానీ చట్టంలోని సెక్షన్ 7 ప్రకారం వివాహానికి చట్టబద్ధత లభించదు అని ధర్మాసనం పేర్కొన్నది. చట్టబద్ధత కోసం వివాహంలో జరిగే ఆచారాలు, వేడుకలు ఖచ్చితంగా అవసరమేనని కోర్టు నొక్కి చెప్పింది. సెక్షన్ 7 ప్రకారం వివాహం జరగకపోతే రిజిస్ట్రేషన్ మాత్రమే వారి వివాహానికి చట్టబద్ధత కల్పించలేదు అని కోర్టు చెప్పిందిట. పరస్పర గౌరవం మరియు భార్యాభర్తల మధ్య భాగస్వామ్యం ఆధారంగా హిందూ వివాహం యొక్క పవిత్ర లక్షణాన్ని కోర్టు నొక్కి చెప్పింది. ఇందులో మనం చూసుకున్నట్లయితే కమ్యూనిస్టు భావజాలం కావచ్చు, అదేవిధంగా హిందూ వ్యతిరేక భావజాలం కావచ్చు, భారతీయ సమాజంలోకి జొచ్చుకుపోయింది. జొచ్చుకుపోవడం వల్ల పెళ్లి చేసుకోవడము అనంటే కనుక ఈ విధంగా మతపరమైనటువంటి వేడుకలేవి అక్కర్లేదు, హోమం అక్కర్లేదు, యజ్ఞం అక్కర్లేదు, పూజలు అక్కర్లేదు, మేము చాలా చాలా సింపుల్గా రిజిస్టర్ ఆఫీసులో మేము చేసేసుకుంటూ ఉంటాము, రిజిస్ట్రేషన్ పెళ్లి చేసుకుంటాము అని అంటే కనుక ఆ వివాహానికి చట్టబద్ధత లేదు అని కోర్టు చెబుతూ ఉన్నది. కావున అనవసరంగా హిందువులు ధర్మ వ్యతిరేకుల మాయలో పడి మతపరమైనటువంటి కార్యక్రమాలుగా వీళ్ళు చెబుతూ ఉన్నటువంటి ధార్మిక వైదికమైనటువంటి వివాహ కార్యక్రమాలను దూరం చేసుకోకండి. వైదికంగా వేదంలో చెప్పిన విధంగా, శాస్త్రంలో చెప్పిన విధంగా తప్పక వివాహ వేడుక చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. కావున ఖర్చు తగ్గిపోతుందని కానీ, ఖర్చును తగ్గించుకుందామని ఉద్దేశంతో కానీ ముఖ్యమైనటువంటి వైదిక క్రతువులేవి కూడా మీరు పక్కన పెట్టకండి. అన్ని వైదిక క్రతువులు కూడా జరిగేట్టు చూడండి. హిందూ వివాహం ఏ విధంగా జరగాలో ఆ విధంగా మీ పెళ్లి జరిగేట్టుగా మీరు చూసుకోండి. ఇంత ముఖ్యమైనటువంటి ఒక అంశం గురించి మన మీడియా చర్చించట్లేదు. అదేవిధంగా ప్రజల్లో కూడా ఇది అస్సలు చర్చనీయాంశం కాలేదు. ఒక సుప్రీంకోర్టు, భారతదేశ అత్యున్నత న్యాయస్థానము ఇంత గొప్ప తీర్పునిచ్చింది. హిందూ వివాహంలో వైదిక కార్యక్రమాలు కూడా అంతర్భాగమే. వైదిక కార్యక్రమాలు లేనటువంటి హిందూ వివాహం చట్టబద్ధమైనది కాదు అని కోర్టు తీర్పిచ్చింది అని అంటే కనుక మనం దాన్ని పట్టించుకోవటం లేదు. మన పనులు మనం చేసుకుంటూ ఉన్నాము అని అంటే మన పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించండి. స్వస్తి.